నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే, ఆక్రమణలకు ప్రధాన మార్గం, కోట్లు విలువైన స్థలంపై కన్ను. చీపురుపల్లి గరివిడి పట్టణంలో ఖాళీగా ప్రభుత్వ జాగా కనిపిస్తే చాలు ఆక్రమణకులు పాగా వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రధాని రహదారిని ఆనుకొని ఉన్న విలువైన స్థలాలే లక్ష్యంగా చెలరేగిపోతూ ఉన్నారు. రాత్రికి రాత్రే నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు. ఆక్రమణలు అరికట్టడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం చేస్తూ ఉండటంతో వీరి ఆగడాలను అడ్డు అదుపు లేకుండా పోతూ ఉంది. చీపురుపల్లి నడిబొడ్డున విజయనగరం పాలకొండ ప్రధాని రహదారి ఆనుకుని ఉన్న ఎంపీడీఓ కార్యాలయం ఎదుట సెంటు ముప్పై లక్షల పైగా పలుకుతూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, గరివిడిలో ప్రధాని రహదారిని ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూమిలో బోర్డు పెట్టిన అధికారులు ఈ ప్రాంతంలో అయితే మాత్రము చీపురుపల్లి గరివిడి పట్టణాల్లో ఖాళీ స్థలం కనిపిస్తే చాలు అక్కడ ప్రజాప్రతినిధులు సిఫార్సుతో లేక రెవెన్యూ అధికారుల అండదండలతో పాగా వేస్తూ ఉన్నారు. ప్రభుత్వ భూమి అంటే చాలు అసలు ఇది మందే అన్నట్టుగా పేటరేగిపోతూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ విలువ చూస్తే మాత్రం కోట్ల రూపాయలకి పడగలెత్తూ ఉంది. అయితే ప్రజాప్రతినిధులు అవ్వడమే తడువు, ఎవరిదో ఒక సిఫార్సు తెచ్చుకోవడం, అక్కడ ఒక పాక వేయడం, తర్వాత అక్కడ ఉన్న ప్రభుత్వ భూమి అయితే మాత్రం పక్కా కట్టడాలు కూడా నిర్మించేస్తూ ఉన్నారు. అయినా సరే రెవెన్యూ అధికారులు కట్టి నిర్మాణాలు జరిగిపోతున్నప్పటికి కూడా వాళ్ళకి ఎందుకు కనిపించడం లేదో అర్థం కాలేని హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా పేటరేగిపోతూ ఉన్నప్పటికీ కూడాను ఎవరో అండదండలతో ముందుకు వెళ్తూ ఉన్నారో చూస్తూ ఉంటే అసలు నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. ఇక్కడ పక్కా బిల్డింగ్ మనం చూస్తూ ఉన్నాం, గరివిడి ప్రధాని రహదారి ఆనుకుని ఉంది. అయితే ఇక్కడ మనకెందుకులే అన్నట్టుగా ఇక్కడ పూర్తిగా అక్కడ బిల్డింగ్ కడుతూ ఉన్నప్పటికీ అందరికీ తెలుసు, అందులో ప్రధానంగా అధికారులకు తెలుసు. అయితే మనకెందుకు అది మన దృష్టికి వచ్చినప్పుడే దాన్ని చూసుకోవచ్చు అన్నట్టుగా దాన్ని ఎప్పుడు కూడాను లేకపోతే అంత బిల్డింగ్లు పక్కా బిల్డింగ్లు ప్రతి ప్రభుత్వ భూముల్లో ఎలా కడుతూ ఉంటారో అక్కడ కనీసం అధికారులకు తెలియకుండానే జరుగుతూ ఉంటుందా అని ప్రజలైతే మాత్రం నివ్వురపోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే శిలాఫలకం తొలగించి నిర్మాణాలు గరివిడి గ్రామీణ వికాస బ్యాంక్ పక్కన విజయనగరం పాలకొండ ప్రధాన రహదారిని ఆనుకుని సర్వే నెంబర్ ముప్పై నాలుగు బై రెండులో సుమారు పదిహేను సెంట్ల వరకు ఆర్ఎన్పి భూమి ఉంది. సెంటు పది లక్షల వరకు పలుకుతూ ఉంది. ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వ భూగర్భ మురుగుపారుదల పథకం ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని సైతం తొలగించారు. ఇప్పటికే కొంత భూమి ఆక్రమణకు గురైందని, అందులో ఒక భవనంతో పాటు షెడ్లు కూడా నిర్మించినట్లు రెవెన్యూ అధికారులు ఇక్కడ గుర్తించి ఇటీవలే బోర్డుని పాతారు. ఇప్పుడు ఇప్పుడు గుర్తించారన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే వీటిని ఇప్పుడు ఇక్కడ అధికారులు ఏం చెప్తూ ఉన్నారంటే, చీపురుపల్లి అక్రమ కట్టడాలు తొలగించేందుకు పోలీసుల సహకారం కోరామని, జేసీబీతో కూల్చేస్తామని తహసీల్దార్ ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. గరివిడిలో ఇప్పటికే ప్రాథమికంగా సర్వే చేసి బోర్డులు పాతామని ఆర్ఎంబీ అధికారులతో సర్వే చేసి చర్యలు తీసుకుంటామని కూడా ఇక్కడ తహసీల్దార్ చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇప్పటికైతే మాత్రం ఆక్రమణలు అయితే గుర్తించాం. ఖచ్చితంగా పక్కా బిల్డింగ్లు ఉన్నా సరే అక్కడ ప్రభుత్వ భూమి కబ్జా అయితే మాత్రం అక్కడ కట్టడాలు జరిగితే ఇక్కడ జేసీబీతో మొత్తం వాటిని తొలగిస్తామని కూడా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ప్రభుత్వ భూమిని కాపాడుతారా లేదా అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరం ఒక ప్రధాన విషయం చూద్దాం. మూత్రపిండం బతుకుకో గండం అంటూ జిల్లా ఆసుపత్రిలోని డయాలసిస్ కేంద్రంలో బాధితులకు చికిత్స మనం చూస్తూ ఉన్నాం. ఉమ్మడి జిల్లాలో చాలా మంది అవగాహన లోపంతో మూత్రపిండాల వ్యాధికి గురవుతూ ఉన్నారు. నొప్పులు తగ్గడానికి అధికంగా మాత్రలు వాడి కొంతమంది రక్తపోటు, మధుమేహం వంటి వాటిని సకాలంలో గుర్తించక నియంత్రణలో ఉంచుకోక మరికొందరు వ్యాధి బారిని పడుతూ ఉన్నారు. ఇది ముదిరే వరకే తెలుసుకోలేకపోవడం చాలా వరకు కూడా ప్రాణాలు పణంగా పెట్టాల్సి వస్తుంది. అయితే జీవన విధానంలో వచ్చిన మార్పులు, ఆహారపు అలవాట్లు, వ్యాయామం లేకపోవడం, తీవ్ర ఒత్తిడి, నిద్రలేమి, దీర్ఘకాలిక వ్యాధులు, కలుషిత నీటితో వ్యాధి బారిన పడుతున్నట్లు నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే జిల్లా కేంద్రంలో మహారాజా ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో డయాలసిస్ కేంద్రం నడుస్తూ ఉంది. ప్రైవేటుగా మరో ఆరు కేంద్రాల్లో ఈ సేవలు ఉన్నాయి. గతంలో పోలిస్తే డయాలసిస్ రోగుల సంఖ్య పెరుగుతూ ఉంది. వీరికి అత్యవసర పరిస్థితుల్లో నూట వన్ నాట్ ఎయిట్ వాహనంలో తీసుకువచ్చే ఏర్పాట్లు సైతం అందుబాటులోకి వచ్చాయన్నట్టు తెలుస్తూ ఉంది. దీనికి మెరుగుపడాలంటే మాత్రం ప్రతి ఒక్కరూ నీరు ఎక్కువగా తాగాలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, ధూమపానానికి దూరంగా ఉండాలి, పండ్లు, కూరగాయలు, ఇవి తృణధాన్యాలు, సమతుల ఆహారం తీసుకోవాలి, ఉప్పు మితంగా వాడాలి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే జిల్లాలో డయాలసిస్ గురించి అయితే మాత్రం చాలా వరకు అయితే మాత్రం ఇది ప్రాణాల వరకు కూడా తీసుకువస్తుంది. డయాలసిస్ విషయంలో ప్రతి ఎక్కడ ఎవరికైతే ఉంటుందో వాళ్ళైతే మాత్రం ఆ ఇంటిలో అయితే మాత్రం ఆ వ్యక్తి చాలా అసలు దుర్మార్గమైన పరిస్థితిలో ఉండవలసిన పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం కూడా ఆదుకున్నప్పటికి కూడాను అతనికి ఎప్పుడు కూడా డయాలసిస్ చేయాలి, లేకపోతే అతనికి రక్తం ఎక్కించడం ఇవన్నీ కూడా చేయలేకపోతే మాత్రం ఆ ఇంటి పెద్ద కోల్పోయిన పరిస్థితులు చాలా వరకు అయితే మాత్రం అది ఎక్కువగా గ్రామీణ ప్రాంతంలో అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే దీనికి ఆ ప్రభుత్వం ఎంత అందించినా సరే ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకోకపోతే మాత్రము చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితి. ఇది ఎక్కువగా పేదవారైతే మాత్రము చాలా ఇబ్బంది పరుస్తుంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, జిల్లా ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రంలో బాధితులకు చికిత్స అందిస్తూ ఉన్నట్టుగా మనం ఈ ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. అలాగే కొమరోడ ఒకసారి ప్రధాన విషయం చూస్తే అక్రమాలకు డిజిటల్ తాళం. ప్రాథమిక సహకార సంఘాల బలోపేతంగా భాగంగా చేపడుతున్న డిజిటలైజేషన్ ప్రక్రియ చివరి దశకు చేరింది. ఉమ్మడి జిల్లాలో అన్ని సొసైటీలోనూ పూర్తి చేశారు. ఏప్రిల్ ఒకటి నుంచి అన్ని పిఐపిఎస్లోని లావాదేవీలు ఆన్లైన్లో నిర్వహించనున్నారు. గతంలో రైతులు చెల్లించిన సొమ్మును సొసైటీ సిబ్బంది అదే రోజులో ఖాతాలో జమ చేయకుండా సొంతానికి వాడుకొని తర్వాత జమ చేస్తున్నారనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సొమ్మును దుర్వినియోగం చేసి రైతులు చెల్లించలేదని చెప్తూను మాయ చేసేవారు. ఇకపై అలాంటి వాటిని అడ్డుకట్టు పట్టేందుకు డిజిటలైజేషన్ పూర్తయి బ్యాలెన్స్ ముగింపు నిల్వలు చేసి పక్కగా ఉంటాయని, పాత తేదీలే నమోదు చేసే అవకాశం ఉండదు. రైతు నగదు చెల్లించిన రోజే ఖాతాలో వేయాలి. సొసైటీ ఇచ్చిన అప్పులు, రుణగ్రహీతల వివరాలు, చెల్లింపుల పూర్తి వివరాలు ఆన్లైన్లో తెలుసుకోవచ్చని డీసీసీబీ సీఈఓ చెప్తున్నట్టుగా ఇక్కడ చూస్తూ ఉన్న అక్రమాలకు డిజిటల్ తాళం వేస్తూ ఉన్నారు. అయితే డీసీసీబీలో సొసైటీలో చాలా వరకు గ్రామీణ ప్రాంతంలో రుణాలు తీసుకుంటారు. అయితే ఇప్పటి వరకు డిజిటలైజేషన్ రాకపోవడం వల్ల ఇక్కడ ఉన్న సూపర్వైజర్లు వాళ్ళ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ లోన్లు ఇచ్చిన తర్వాత సొసైటీలోనికి ఒకరోజు వాళ్ళు అక్కడ రైతులు డబ్బులు ఇచ్చేస్తుంటేవారు. కానీ అక్కడ జమ అయితే మాత్రం అక్కడ ఉన్న అధికారులు అయితే మాత్రము జమాను ఒక డేట్ కాకుండా ఒక వారం రోజుల తర్వాత, ఎందుకంటే రైతులు సొసైటీ నుంచి అక్కడికి వెళ్ళరు మండలానికి, లేకపోతే అక్కడికే ఇక్కడ బ్యాంకు ఒక సూపర్వైజర్ కానీ మేనేజర్ కానీ గ్రామీణ ప్రాంతంలో వచ్చి కలెక్షన్ కూడా చేసుకుంటుంటారు. అయితే ఇక్కడ నమ్మకంతో జరుగుతూ ఉంటుంది. కానీ ఆ నమ్మకం అలా కాదు, ఇక్కడ పూర్తి స్థాయిలో డిజిటలైజేషన్ పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఖాతాదారులకు ఎటువంటి ఇబ్బంది లేదు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. పూర్తి శతశాతం కూడా తొంభై విజయనగరం పార్వతీపురం జిల్లాలో తొంభై ఐదు సొసైటీలు ఉన్నాయి. విజయనగరంలో అరవై, మన్యంలో ముప్పై ఐదు ఉన్నాయి. మొత్తం లావాదేవీలన్నీ కూడా జరగడం లేదు. మొత్తం సొసైటీలు అయితే మాత్రం ఇక్కడ డిజిటలైజేషన్ అక్రమాలకు ఎవరైనా సరే చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా సీరియస్గా ఉంటుంది. అది కూడా ఇప్పుడు ప్రతి ఇచ్చే రూపాయి కూడా ఖాతాల్లోకి వెళ్తూ డిజిటలైజేషన్ చేసామన్నట్టుగా ఇక్కడ డీసీసీబీ సీఈఓ కూడా తెలుపుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలి ఒక ప్రధాన అంశం చూద్దాం. పురపేటం తేదాబాదే సుజయ్ని కలిసిన పది మంది వైకాపా కౌన్సిలర్లు, సుజయ్తో మాట్లాడుతున్న వైకాపా కౌన్సిలర్లు. బొబ్బిలి పుర రాజకీయం వేడెక్కింది. పుర అధ్యక్షుడు సావు వెంకట మురళీకృష్ణ, అదే పార్టీకి చెందిన తొమ్మిది మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం తెరతీశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మాజీ మంత్రి సుజయ్ కృష్ణ రంగారావును సోమవారం రాత్రి విశాఖలోని ఆయన స్వగృహంలో భేటీ అయ్యారు. పుర అధ్యక్షుడు ఆ పదవికి అర్హుడు కాదని, ఆయన అసమర్థతతో పురపాలకుల అభివృద్ధి పడక వేసిందని సుజయ్ దృష్టికి తీసుకువెళ్లారు. తాము అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. తెదేపా ప్రభుత్వం పురపాలక అభివృద్ధికి సహకరిస్తామని, చైర్మన్ అడ్డుపడడంతో అభివృద్ధి నిలిచిపోయిందని స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ నిర్ణయించిన చైర్మన్ అభ్యర్థికి తామంతా మద్దతు ఇస్తామని, అవిశ్వాసం పెట్టాలని కోరారు. సుజయ్ని కలిసిన వారిలో కౌన్సిలర్లతో కోటలో సమావేశమయ్యారు. అవిశ్వాసం నోటీస్ ఇచ్చేందుకు సంతకాలు తీసుకున్నారు. తీర్మానం ప్రవేశపెట్టే ముందు కలెక్టర్ సంతకాలు ప్రతినిధులకి అందజేయాలి. కోరం సరిపోక ఎన్నిక తేదీని ఖరారు చేస్తారన్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటికీ బొబ్బిలి పుర రాజకీయం అయితే చాలా రోజులు బట్టి హీట్ ఎక్కింది. దీనికి తెర ఎప్పుడు దించుతారా అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. అయితే దీనికి ఇక్కడ ఉన్న ఇక్కడ మాజీ మంత్రి ఇక్కడ సుజయ్తో కూడా మాట్లాడారు. ఇక్కడికైతే మాత్రం క్లియర్ కట్గా ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఇప్పటికైతే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ పురపాలకలో పురపాలక రాజకీయం వేడెక్కింది. పుర అధ్యక్షుడిని చైర్మన్ అయితే మాత్రం మార్చేసేస్తారని అయితే ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అయితే ఎప్పుడు అనేది ఇదంతా కూడా జరుగుతూ ఉందని ఇక్కడ కొద్ది రోజుల్లో అయితే మాత్రం బయటకు తెలియవలసి వస్తుంది. ఇది కేవలం ఇప్పుడు ఉన్న అధ్యక్షుడైతే మాత్రము పట్టణ అభివృద్ధికి సహకరించడం లేదు. వీళ్ళు పూర్తిగా ఒక మొండి వైఖరితో వెళ్తూ ఉన్నాం కాబట్టి కౌన్సిలర్ అందరూ కూడాను మేము మీరు పెట్టిన అభ్యర్థికి మేము మద్దతు ఇస్తూ ఉన్నామని క్లియర్ కట్గా అయితే మాత్రం ఎప్పటికైతే తెర దించేశారన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ పట్టణం అయితే తెలుగుదేశం ఇక్కడ అభివృద్ధికే మేమందరం కూడా అవిశ్వాసం అయితే మాత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఎప్పుడు అనేది ఇక్కడ కొద్ది రోజుల్లో అయితే మాత్రం చైర్మన్ మార్చే పరిస్థితి మాత్రం తన దగ్గర రోజుల్లో ఉన్నట్టుగా క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అలాగే మనకు ప్రధాన అంశం చూద్దాం. విజయనగరంలో రిజిస్ట్రేషన్కు ఇక్కడ నిరీక్షణ ఉండదు. రిజిస్ట్రేషన్ సేవలు మరింత సులభతరం చేసేందుకు కూటమి ప్రభుత్వం విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చింది. సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్ కార్యాలయాల వద్ద డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం ఇక్కడ నిరీక్షించవలసిన అవసరం లేకుండా dynamic queue management system April రెండు నుంచి అమల్లోకి వస్తుంది. ఈ విధానంలో స్లాట్ బుకింగ్ అపాయింట్మెంట్ కూడా సదుపాయం కల్పిస్తూ ఉంది. విజయనగరం జిల్లాలో పదకొండు, పార్వతీపురం మన్యం జిల్లాలో నాలుగు సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉన్నాయి. ఇప్పటి వరకు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్లకు వెళ్ళి వారు నిర్దేశించిన సమయానికి రిజిస్ట్రేషన్ స్లాట్ తీసుకున్న సమయానికి వెళ్లాల్సి వచ్చేది. ఈ ప్రక్రియలో క్రయ విక్రయితలు గంటల తరబడి సబ్ రిజిస్టర్ కార్యాలయాల వద్ద నిరీక్షించేవారు. దీంతో దళారులు దళారులు ఆ లేఖలపై ఎక్కువగా ప్రజలు ఆధారపడేవారు. అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం, రిజిస్ట్రేషన్ ఇక్కడ నిరీక్షణ ఉండదు. రిజిస్ట్రేషన్ సేవలు మరింత సులభతరం చేసేందుకు విప్లవాత్మకమైన మార్పులు అయితే తీసుకువచ్చింది. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం ఎవరు కూడా ఇక్కడ నిరీక్షణ అవసరం లేదు. డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ అయితే తీసుకుని వచ్చింది కాబట్టి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలంటే అక్కడ ఉన్న బ్రోకర్లు, అక్కడ ఉన్న అక్కడ ఉన్న డాక్యుమెంట్ రైటర్లు, లేక అక్కడ ఉన్న కొంతమంది దళారులు అయితే మాత్రం ఇక్కడ మీరు ఎవరు కూడా కలవసరం లేదు. నేరుగా మీరే ఇక్కడ ఇక్కడ డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ తీసుకొచ్చారు కాబట్టి ఇది కూడా అమలు ఇక్కడ రెండో తేదీ నుంచి వస్తుందని కాబట్టి స్లాట్ బుకింగ్ చేసుకుని మీరే స్వయంగా అయితే మాత్రం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళొచ్చారని కూటమి ప్రభుత్వం అయితే తీసుకువచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంఈ నాయుడు.